మార్చి 2024 నుండి రాష్ట్ర వ్యాప్తంగా 13,000 మంది ఉద్యోగ ఉపాధ్యాయులు రిటైర్డ్ అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వకుండా ఇబ్బందులకు గురిచేస్తుందని రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పొన్నమల రాములు అన్నారు. తాము దాచుకున్న డబ్బులే తమకు ప్రభుత్వం ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. సిద్దిపేట పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సభ్యులు కొవ్వొత్తులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొంతమంది రిటైర్డ్ ఉద్యోగులు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు రాక చనిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయన్నారు. అయినప్పటికీ ఎమ్మెల్యేలు, మంత్రులు పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మార్చి 2024 నుండి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు 13,000 మంది రిటైర్డ్ అయినప్పటికీ కూడా నేటి వరకు ఒక్క పైసా కూడా ఇవ్వకుండా నేటి పెన్షన్లందరినీ ఇబ్బంది పెడతా ఉంది. వారంతా ఆర్థికంగా, మానసికంగా ఇబ్బంది పడతా ఉన్నారు. కొందరైతే చనిపోవడం జరిగింది. ముఖ్యంగా ఈ డబ్బులు రాకపోవడం వలన చాలా కుటుంబాలు పేదరికంలో మునిగిపోతున్నాయి. ఇక్కడ ఎస్ఐ ఉన్నాడు, ఇక్కడ మా ఫోటోలో ఆ ఎస్ఐ గారు తన బిడ్డ పెళ్లి చేసేటప్పుడు అల్లునికి డబ్బులు ఇస్తామని చెప్పేసి, కట్నం ఇస్తామని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఆ డబ్బులు రాకపోవడంతో ఆ అల్లుడు ఇబ్బంది పెట్టి కొంత డబ్బులు ఇవ్వడం వలన ఆ బిడ్డ ఆత్మహత్య చేసుకున్నది. ఆత్మహత్య చేసుకున్న తను భరించలేక ఆ తండ్రి కూడా చనిపోవడం జరిగింది. ఇలాంటి సంఘటనలు దాదాపు 16 మంది రాష్ట్రంలో చనిపోవడం జరిగింది. కానీ ప్రభుత్వం కానీ, ఇక్కడ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈ 1300 మందిని మేం దాచుకున్న డబ్బు అది ప్రభుత్వం నుంచి ఒక్క నయా పైసా అడగడం లేదు. మేము జీపీఎఫ్ దాచుకున్నాం. నెలకు 15,000, 20,000, 10,000 రూపాయలు దాచుకున్నాం. ఆ దాచుకున్న సొమ్మును మాది మాకు ఇవ్వమంటే ప్రభుత్వం ఇస్తలేదు. కాబట్టి మేము ఎప్పటిదాకా ఈ ఉద్యమం అనేది ఇప్పటి కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఇక ముందు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని కొనసాగిస్తాం. రేపు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా మా ప్రతాపం ఏందో మేము చూపిస్తామని చెప్పి ఈ విధంగా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.